వారికి కర్మరహిత నిర్మౌనం నిజగురు చరణం గురు చరణ పావని పార్వతం సమేత పూర్ణానంద సద్గురు స్వాముల వారికి. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అలాగే సభలో ఉండి అధ్యక్షుల వారికి, అప్పలస్వాముల వారికి, అలాగా రాముల బాబుకి, మరి ఇద్దరు రాముల బాబు, సోడిపల్లి రాముబాబుకి, చిరంజీవి గారికి, గురుమూర్తి బాబు గారికి, అలాగే వీరయ్య బాబు గారికి, ఈ సభను అలంకరించిన పెద్దలందరూ కూడా ద్వాదశి నమస్కారం. ఈ గురువు నా ముందు కూర్చున్న గురువులందరూ కూడా చాలా ద్వాదశి నమస్కారం అమ్మలందరూ కూడా. అయితే ఇక్కడ మద్గురుమూర్తుల వారు ఏమన్నారంటే, మొట్టమొదట పునాది కానీ బాగులేకపోతే బిల్డింగ్ మాత్రం నిలబడడం చాలా కష్టం. చాలామంది అనుకుంటారు, అయ్యా తప్పులుంటే క్షమించండి, నేను 1968వ సంవత్సరము నిర్మలానంద ఇంకా కామరాజస్వామి వద్దను పంచాక్షరి, అష్టాక్షరి, తారకము, షణ్ముఖ, కేసరి, అష్టంగ భాగము తెలుసుకున్న తర్వాత 82లో పరిపూర్ణ బోధన నాకు పూర్ణానంద స్వాములు వారు ఇచ్చారు. అంటే మీ ముందు నేను చెప్పుకుంటాను. అది ఏమిటంటే ఇక్కడ నీ సంగతి నీకు తెలియకపోతే పరిపూర్ణ బోధ అవ్వదు. ఎందుకు నీ సంగతి నీకు తెలియకపోతే అది అటువంటి రహస్యమే అన్నది. చేసిన వారు ఎవరు చెప్పుకోరు. చెప్పుకుంటారా? నేను ఒకడికి డబ్బు ఒప్పించాను అనుకో, నేను ఒప్పించానని చెప్తానా? చెయ్యని వాడే చెప్తాడు అన్నారు మా అయ్య గారు. ఎందుకంటే ఇది ఎలా ఉందంటే, పింజ మధ్య గురు శిష్యం దష్ట దృష్టాంతక బోధకం ద్వాదశి షోడశి జపయే జన్మరాశ్యం. దీనికి మా మినహా ఇంకొకటి లేదని సార్. అది కింద సీనియర్స్కి ఎక్కడ తిన్నే తీయగా ఉంటుంది, గుద దగ్గర తిన్నే తీయగా ఉంటుంది, ముక్కు దగ్గర తిన్నే ఏ ఆభరణం అంటే అది పంచదారతో తయారు చేసిన సిలుకు కాబట్టి. మరి అది ఎలా ఉంది మనం చూసేటప్పుడు, అది చూసిన వాడు సిద్ధుడై ఉన్నాడు. అది ఎలా చూడాలి, ఏ సమయంలో చూడాలి, గురువు గారు మనకి ఎలా తీర్మానం చేయాలి? గురువుగారు తీర్మానం చేసేటప్పుడు అదేమై ఉన్నది, నువ్వు ఆ కోటి సూర్యుల ప్రకాశం దర్శించాలంటే ఎంత బహు కష్టమయ్యా. దీనికి దుర్గానందరావు రాయలేదా? ఈడ పింగళ మధ్యన గూఢముగా బారుతున్న కూటరమెల్లం ఆడియు వాయు వాయిక గాఢముగా రతుల సల్పి కాంతాను నిపుడల్ చిరాది పట్టు చేత వస్త్రములను. దాన్ని పట్టుకున్నావా, దాన్ని ఎరిగావా, పరిపూర్ణ బోధ నీకు ఇస్తాం. వాళ్ళ దగ్గర లేదనుకోకండి, వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు కింద నుండి పైకి వెళ్ళే వారు మహాత్ములు ఎలా ఉన్నారు. అది ఏమిటంటే ఇక్కడ సంశయము, మొదట అక్షరమును ఎరిగించేస్తే రేపు ఉంటావో ఉండవో, రేపు దానికి రూపం లేదు. మూడు మంత్రాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ లేని ఎరికని చక్కగా విడదీసి శిష్యుడికి నాయంతటి వాడు అవ్వాలి.
వాసుదేవ బాబు మేము 1982లో, అతను 84లో సమాధి అయ్యారు కదా, 83, 81. అయితే మడ్డు రామారావు, మడ్డు కృష్ణంబాబు ఇంటి దగ్గర ఎప్పుడు పూజే, ఎప్పుడు పూజే. మేము కులిబాడిలో ఉండోను, ఏడు గొల్లగురుమూర్తి నాయుడు ఇల్లు మా ఇల్లు ఇది. అది ఎందుకంటే ఈ బాణీలో నేను ఎక్కువగా తిరుగున్నాను. ఈ బాణీలో తిరుగుతానని తాతయ్యకి తెలిసి ఉండబోతుంది. ఎన్ని నిమిషాలు ఉంటుంది ఉండి అప్పుడు నాకు ఒక గురువు గారు ఒక మాట అన్నారు, నాయన ఇదిరా అన్నారు.
నువ్వు చెప్పు, నువ్వే గాబరా.
ఇదంటే ఏమిటి ఇది అన్నారు అనుకో, ఇదంటే ఏమిటి, దీని విచారణ ఎలా ఉంది? బట్టబయలే. ఇటువంటి బట్టబయలని నువ్వు ఏ విధంగా ఎరిగావు? గురుముఖంగా తెలుసుకున్న వాడికి శంక ఎప్పుడూ ఉండదు. కొంతమంది ఏం చేస్తారంటే, అది మీకు అందరూ కోపం తెచ్చుకోకుండా, నేను గురువును, నా సోదరు నీకు పరిపూర్ణంగా చేయలేదా, మళ్ళీ నీకు నేను సూచన చేస్తాను. సూచన చేసేటప్పుడు ఏమంటారంటే పాద రూపంగా చేయాలా, గురు రూపంగా చేస్తే ఆ దోషం తగులుకుందా తరతరాలు కూడా వదలదు. ఏమిటి గురువాక్యము అంతటిదే ఉన్నది. గురువాక్యం ఎలా ఉంది? మాట పరిపూర్ణము సూటిగా తన పోయి మదికి దూరది ఆట ఆడదు పాడదు ఏ పాటను ఎట్టుదన్నది ఏమీ కాకుండా బటయే గురు మటయేనుడు జూట మాటలాగావు జుడు బూతుసే బాటయేనుండు గురు మాటాయేనుండు. నిండు కొండంది ఆడపిల్ల ఏదో తోటకో గుడ్డుకో తీసుకెళ్తుంది, బింది తొలగిందా? మరి ఆపుకుంటే వాడు తీసుకెళ్తుంటే వాడికి భయమే, ఎందుకంటే ఈ నీరు తొలగిపోతుంటాయి, ఈ నీరు తొలగిపోతుంటుంది, నిండు కూడా తొలదు. అలాగా సద్గురుమూర్తుల వారు మీరందరూ నా మాటలు విన్నందుకు మరి అక్కడ అవకాశం లేదు కాబట్టి మరి ద్వాదశ నమస్కారం చేసి సెలవు. జై సద్గురు మహారాజాకి జై.
పక్కన అతను.